హలో అండి, నమస్తే. Welcome back to our channel Vinya kitchen and vlogs. ఈరోజు అయితే ఒక మంచి యూజ్ఫుల్ టిప్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనం పూజలు అవి చేస్తూ ఉంటాం కదా, పూజలు చేసేటప్పుడు బాగానే ఉంటుంది కానీ వాటిని క్లీన్ చేసేటానికే మనకి చాలా కష్టంగా ఉంటుంది. దానికోసం అయితే ఒక మంచి టిప్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఒక టూ స్పూన్స్ వరకు నిమ్మ ఉప్పు తీసుకోండి. అంటే లెమన్ సాల్ట్ ఉంటుంది, మనకి షాప్లలో ఈజీగా దొరికిస్తుంది, తక్కువ కాస్టే ఉంటుంది. అండ్ ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కల్లుప్పు తీసుకోండి, rock salt. And detergent liquid అయితే నేను ఇక్కడ ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. మీరైతే డిష్ వాషర్ జెల్స్ కానీ సర్ఫ్ కానీ తీసుకోవచ్చు. ఇవి చూడండి ఎంత జిడ్డు పట్టేసి ఉన్నాయో, అసలు బాగా మురికి పట్టేసి ఉన్నాయి. ఇవైతే నార్మల్గా తోమాలంటే మనకి చాలా కష్టం. కానీ ఈ మనం ఇలా తయారు చేసుకున్న వాటర్లో అయితే జస్ట్ డిప్ చేస్తే చాలు, ఒక టూ త్రీ మినిట్స్ అయితే అలా ఉంచేస్తే చూడండి ఎంత క్లీన్గా వచ్చేస్తున్నాయో. జస్ట్ చేతితో రబ్ చేస్తే చాలు, చాలా నీట్గా వచ్చేస్తాయి. వచ్చేవన్నీ పండగలే కదా మనకి. ఇంకా వీటిని అయితే క్లీన్ చేసుకోవడానికి ఈ టిప్ అయితే మనకు బాగా యూస్ఫుల్గా ఉంటుంది. చూడండి, మీకు లైవ్లోనే చూపిస్తున్నాను. అండ్ ఇవి వీటిని ఇలా వదిలేసేయకుండా ఇందులో మనం లెమన్ సాల్ట్ వేసాం కదా, కొంతసేపటి తర్వాత అయితే ఇవి కొంచెం రంగు మారే అవకాశం అయితే ఉంది. దానికోసం అయితే అలా అయిపోకుండా ఇవి లాంగ్ టైం మనకి నీట్గా ఉండాలంటే కొంచెం పీతాంబరి పౌడర్తో అయితే వీటిని అయితే నీట్గా తర్వాత కొంచెం లైట్గా తోమేసేసాను. అలా తోమేసేసుకుంటే మనకి లాంగ్ టైం అయితే నీట్గా ఉంటాయి, కలర్ అయితే చేంజ్ అవ్వవు. మనం చూడండి చాలా కష్టంగా చేసే పనిని కూడా చాలా సింపుల్గా ఈ టిప్ యూజ్ చేసి అయితే చేసేసుకోవచ్చు. ఇంకా దేవుడి సామాన్లు అవి కూడా కొంచెం జిడ్డు పట్టేసి ఉంటాయి కదా, అందుకోసమని మనం డిటర్జెంట్ లిక్విడ్ అయితే ఇందులో వేసేసుకోవాలి. అలాగైతే ఆ జిడ్డు అంతా పోతుంది. చూడండి ఎంత చక్కగా మెరిసిపోతున్నాయి అసలు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వలన నా వీడియోస్ ఇంకొంతమందికి అయితే రికమెండేషన్ రూపంలో వెళ్తాయి, ఇంకొంతమందికి కూడా ఈ టిప్ అయితే తెలిసి యూజ్ఫుల్గా ఉంటుంది. నాకు కూడా ఛానల్ కొంచెం ప్రమోట్ అయితే అవుతుంది. తర్వాత ఇవి ఇలా నీట్గా తోమేసేసుకున్న తర్వాత మంచినీళ్ళలో వేసి అయితే వీటిని అయితే కడిగేసేసేయాలి. అంతేనండి, చాలా నీట్గా వచ్చేసాయి. చూడండి ఎంత చక్కగా అసలు మెరిసిపోతున్నాయి, అసలు మనం కొత్తగా కొన్న వాటిలాగే ఉన్నాయి. Thank you for watching.